మాజీ ముఖ్యమంత్రి, తెలుగువారి ఆత్మబంధువు నందమూరి తారక రామారావుకి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు యనమల నాగేశ్వరరావు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అటు పార్లమెంట్లో ఇటు రాజ్యసభలో కూడా పోరాడి నందమూరి తారక రామారావుకి భారతరత్న వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని సూచించారు యనమల నాగేశ్వరరావు.
పేరు మాజీ ఆప్ పార్టీ జిల్లా సీనియర్ నాయకుడు యనమల నాగేశ్వరరావు, బ్రాకెట్లో నెల్లూరు యనమల. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం ఏంటంటే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలనే దాని మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వాలకి ఒక డిమాండ్ చేస్తున్నాను. అయ్యా, విషయం ఏంటంటే, ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నట సామ్రాట్ నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత అట్టడుగు వర్గాలకు ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాలు రాజకీయ చైతన్యాన్ని కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు. అదేవిధంగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి ధీరోదాత్తుడు నందమూరి తారక రామారావు. అదేవిధంగా తెలుగు జాతి ఔన్నత్యాన్ని దేశ విదేశాల్లో గుర్తింపుకు తీసుకొచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఒక నిబద్ధత, నిజాయితీగా ఆ పార్టీ నందమూరి తారక రామారావు మరణానంతరం ఆ పార్టీని భుజాల మీద వేసుకొని ఈరోజు నందమూరి తారక రామారావు కుటుంబం అయితేనేమి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈ పార్టీ అనేది ఉందండి. ఎన్డీఏ కూటమిలో ఒక విధమైనటువంటి ఒక శక్తిగా ఈ పార్టీ కొనసాగుతుంది. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని ఒక రిప్రజెంటేషన్ కూడా గతంలో పంపించినాడు. అది ఏ విధంగా ఉంటుందంటే, వాళ్ళు పంపించింది తూతూ మంత్రం, తూటాకు మంత్రం, తుమ్మాకు మంత్రం లాగా ఉందే కానీ చిత్తశుద్ధి అనేది లేదు. ఆ రోజు ఈ యొక్క రాష్ట్రంలో తెలుగు వారి యొక్క మనసు దోచుకోవటానికే తప్పితే అది చిత్తశుద్ధిగా పంపించింది కాదు. ఈరోజు నేను ఎందుకంటే నేను కోరుకునేది ఆ మహనీయునికి భారతరత్న ఇవ్వాలని, దానికి ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారైతేనేమి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరికి కేంద్రంలో ఒక విధమైనటువంటి మంచి గ్రిప్ ఉందండి. ఈరోజు అక్కడ కేంద్రంలో పార్లమెంటులో ఈ కూటమి ప్రభుత్వానికి 21 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారండి. ఎక్కువ మెజార్టీగా ఉన్నారు. ఆ క్రెడిట్ కూడా ఈ ప్రభుత్వము, ఈ తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా జనసేన అధినేత గౌరవనీయులు మన పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి, ఈ పార్లమెంటు సభ్యులు కూడా పార్లమెంటులో ఈ విషయాన్ని లేవనెత్తి మీకు అవకాశం ఉంది కాబట్టి ఆ క్రెడిట్ ఈ ప్రభుత్వానికి, పార్లమెంటు సభ్యులకి అందరికీ కూడా ఆ క్రెడిట్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఏ అర్హతతోటి ఈరోజు భారతరత్న ఇవ్వాలని అడుగుతున్నానంటే, ఆ మహనీయుడు తెలుగుదేశం పార్టీ పెట్టిన తరువాత నేను యనమల రామకృష్ణుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగిందండి. అప్పుడు యనమల రామకృష్ణుడు గారు చెప్పారు నాకు ఒకటి, నెల్లూరు పట్టణానికి ఎమ్మెల్యేగా తాళ్లపాక రమేష్ రెడ్డి ఉన్నాడు, మన వాళ్ళకి ఏదన్నా సమస్యలు నిజాయితీగా ఉండి ఏదైనా సమస్యలు కావాలంటే నేను ఆయనకి చెప్తా, నువ్వు ఆయన పనులు చేయించుకోమన్నప్పుడు అప్పుడు నేను పార్టీలో చేరి ఆయన ఇంటికి దగ్గరలోనే ఒక ఇల్లు బాడుగిల్లు తీసుకొని అక్కడ ఉండి నిద్రలేసి అతనితో నేను సంబంధాలతో దగ్గరగా ఉన్నానండి. కరెక్ట్గా 6 నెలల్లో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయనకున్నట్టు ఇబ్బందుల రీత్యా అప్పుడు లక్ష్మీ పార్వతి గారిని వివాహం చేసుకోవటం జరిగిందండి. అప్పట్లో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళైతేనేమి, అదేవిధంగా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా అప్పట్లో లక్ష్మీ పార్వతి గారి కాళ్ళ మీద పడి పదవులు తెచ్చుకున్న వాళ్ళేనండి. కానీ ఆ టైంలో నెల్లూరు పట్టణానికి శాసనసభ్యులుగా ఉన్నటువంటి తాళ్లపాక రమేష్ రెడ్డి గారు ఆ రోజు ఏ విధంగా ప్రవర్తించినారంటే రాష్ట్రం అందరికీ తెలుసు. తాళ్లపాక రమేష్ రెడ్డి అంటే బసవ తారకం గారు ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుమారుల కంటే కూడా రమేష్ రెడ్డికి మంచి ప్రాధాన్యత ఉండేదండి. కానీ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మధ్య గత ప్రభుత్వంలో పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా విర్రవీగినాడో అదే పరిస్థితుల్లో నెల్లూరు శాసనసభ్యులు అదే విధంగా ఉన్నాడంటే పవర్లో నా వెనక పైన ముఖ్యమంత్రి గారు అహంతో అప్పట్లో లక్ష్మీ పార్వతి గారిని అనరాని మాటలు అతను విమర్శిస్తుంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా స్పందించలేదు. అప్పట్లో 6 నెలల్లోనే నేను ఇది ఏంది ముఖ్యమంత్రి భార్యని విమర్శిస్తా ఉన్నాడని నేను అతన్ని వ్యతిరేకించి ప్రెస్ మీట్ పెట్టి అతని యొక్క వ్యాఖ్యల్ని ఖండించడం జరిగింది. అప్పట్లో అతను నా మీద రౌడీల్ని పంపించి అదే నర్తకి సెంటర్లో ఎన్టీ రామారావు స్టాచ్యూ సెంటర్లో నన్ను నా కుమారుణ్ణి రోడ్డు మీద పడేసి దారుణంగా కొట్టినాడు. గొల్లనాకి రాజకీయం కావాలా?
ఆ మేడంకు మద్దతుగా నువ్వు మాట్లాడతావు అని చెప్పి నన్ను చావు తప్పి కన్నులు లొట్టబోయిన విధంగా నన్ను రోడ్ల మీద పడేసి కొట్టడం జరిగింది. అప్పట్లో నెల్లూరు పట్టణంలో నా యాదవ సోదరులు అయితేనేమి, అప్పుడు స్టేట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా మీడియా పరంగా తెలుసుకొని మాట్లాడిన దాని మీద వాళ్ళందరూ స్పందించి నెల్లూరు జిల్లా నుంచి నా యాదవ సోదరులందరూ కూడా తలారు అంతా డబ్బులు వేసుకొని బస్సుల్లో అయితేనేమి ట్రైన్లో బయలుదేరి హైదరాబాద్ పోవటం జరిగిందండి. హైదరాబాద్కు పోయినప్పుడు మేము నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి గారిని ఇంటి దగ్గర కలిసినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, అతను నా అభిమాని, పచ్చబొట్లు పొడుచు చేయి మీద పొడుచుకున్నాడు, గుండెల మీద పొడుచుకున్నాడు, నుదుటి మీద మాత్రం పచ్చబొట్టు పొడుచుకోలేదు. అయినా కూడా మున్సిపల్ చైర్మన్ కాడి నుంచి ఎమ్మెల్యే దాకా నేను ఎదిగిస్తే బీసీల మీద దాడులు చేయిస్తాడా? కాబట్టి నేను దీని మీద ఆలోచించి అతని మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటానని చెప్పి అప్పట్లో ఆయన ఆ శాసనసభ్యుడిగా కొనసాగుతున్న టైంలో 3 నెలలు తాళపాక రమేష్ రెడ్డిని సస్పెండ్ చేయటం జరిగిందండి, 3 నెలలు. అందువల్ల నేను ఎవడో ఒక బకరాగాన్ని నాకు జరిగిన అన్యాయాన్ని నందమూరి తారక రామారావు గారికి తెలియజేసుకున్నప్పుడు బీసీల మీద దాడులకి స్పందించి ఒక చర్యలు తీసుకున్నాడంటే మహోన్నతమైన వ్యక్తి, యుగ పురుషుడు. అటువంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేయటంలో నాకు ఆ అర్హత ఉందని కూడా నేను మీడియా పరంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.